ఏ మల్లవరంలో ఘనంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి. గొల్లప్రోలు మండలం ఏ మల్లవరంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ పూర్వీకుల నుండి వస్తున్న ఈ ఆలయానికి ప్రత్యేకత ఉందని అన్నారు. 1962 ఈ ఆలయ ప్రాంగణం నాగసర్పం గ్రామస్తులకు ప్రత్యేక కల్పిస్తూ దర్శనమిచ్చేదని, అందువల్లే ఈ ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో తరలి రావడంతో పాటు సంతాన ప్రాప్తి లేని వాళ్లకు ఈ ఆలయ ప్రాంగణంలో ఒక రోజు పాటు నిద్రించినట్లయితే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. ఇక మరిన్ని వివరాలు మన ప్రతినిధిని అడిగి తెలుసుకుందాం. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం.
కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం ఏ మల్లవరం గ్రామంలో ప్రస్తుతానికి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రమైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో అత్యంత ప్రీతికరమైనటువంటి ఈ గర్భగుడి చాలా విశేషమైనది. పురాతనం నుంచి వస్తున్నటువంటి ఎంతో మంది భక్తులు ఇక్కడ జరుగుతున్నటువంటి విశేషాలు స్వామివారి దర్శించుకోవడానికి చుట్టుపక్కల ఉన్నటువంటి.